దేశాన్ని ఒక్క తాటిపైకి తెచ్చిన మహనీయుడు సర్దారు వల్లభాయ్ పటేల్ అని ప్రకాశం జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి చిరంజీవి అన్నారు. ప్రకాశం జిల్లా మేరా యువ భారత్ ఆధ్వర్యంలో మంగళవారం ఒంగోలులో యూనిటీ మార్చ్ నిర్వహించారు. ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి చిరంజీవి, మేరా భారత్ ప్రకాశం జిల్లా యువజన అధికారి మహేంద్రారెడ్డిలు జెండా ఊపి యూనిటీ మార్చ్ని ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన మార్చ్ నెల్లూరు బస్టాండ్ వరకు రత్మహాల్ సెంటర్ మీదుగా సాగింది. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ చిరంజీవి విలేకరులతో మాట్లాడుతూ, స్వాతంత్రం తర్వాత దేశాన్ని అంతా ఒక్కటి చేసిన వ్యక్తి సర్దారు వల్లభాయ్ పటేల్ అని అన్నారు. ఆయన చూపిన యూనిటీ స్ఫూర్తితో విభిన్న కులాలు, మతాలు, జాతులు వారందరూ ఒక్కటిగా జీవిస్తున్నామన్నారు. అదే స్ఫూర్తిని నేటి యువత కొనసాగించాలన్నారు. మేరా భారత్ ప్రకాశం జిల్లా యువజన అధికారి మహేంద్రారెడ్డి మాట్లాడుతూ, యువతలో స్ఫూర్తి నింపి ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నామన్నారు. సర్దారు వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని ఒక్కసారి నేటి యువతకు ఏకతా భావాన్ని నింపే విధంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని వారు తెలిపారు.
ముందుగా మన భారత first home minister Shri Sardar Vallabhbhai Patel గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు భారతదేశం ఏ విధంగా డిసింటిగ్రేట్ అయిపోయిందో, అంటే రకరకాలుగా విడిపోయింది. తర్వాత భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రాలు అయితే మన భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో చేరలేదు. చేరనప్పుడు మన ఈయన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్న ఎవరైతే కలవకుండా ఉన్నారో ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా ఏకం చేయడం జరిగింది. అన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడున్న స్వతంత్ర భారతదేశంలో ఏదైతే మనం ఉంటున్నామో ఇదన్నీ కూడా అప్పుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసిన వాళ్ళ కృషి వల్ల మనం ఇప్పుడు కూడా ఇంటిగ్రేటివ్ ఉంటున్నా ఉంటున్నాము. అదేవిధంగా ఈ యూనిటీ అనేది మనకి ఈ భారతదేశంలో మనకి విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు, ఇక మనకి భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తున్నామంటే ఖచ్చితంగా అది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వేసిన బాట అది. సో అందరం కూడా ఏంటంటే ఇంతమంది మన భారతదేశంలో భిన్న సంస్కృతుల్లో కూడా మనం అందరం కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో కలిసికట్టుగా అందరం కూడా మనం ఉంటున్నాము. అదేవిధంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడా మనం ఈ స్వతంత్ర భారతదేశాన్ని కొనసాగిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యూనిటీ కోసం ఈ సందర్భంగా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా యూనిటీ కోసం అందరూ కూడా మనం ఎవరు కృషి వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా మనం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు దాకా దేశవ్యాప్తంగా ఈ డిస్టిక్ లెవెల్ పాదయాత్రలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో ఉన్న యువతందరికీ దేశభక్తిని పెంచడం, అలాగే దేశాభివృద్ధిలో వాళ్ళని పాల్పడేటట్టు చేయటం, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ కలగలిగిన స్వతంత్ర మనం స్వతంత్ర భారతదేశాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి చేసిన సేవలు అంటే దాదాపు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఐదు వందల ఇరవై ఆరు సంస్థానాల్ని భారతదేశంలో మమేకం చేసి భారతదేశాన్ని అంతటినీ ఒక ఏకదాటి కిందకి తెచ్చిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కాబట్టి ఈ సందర్భంగా దేశం మొత్తం మీద దాదాపు ఏడు వందల యాభై జిల్లాల్లో మనం ఈ డిస్టిక్ లెవెల్ పాదయాత్రలని నిర్వహించుకుంటూ యువతలో ఈ దేశభక్తిని, క్రీడా స్ఫూర్తిని, అలాగే యూనిటీ అంటే ఏంటి అనేది వాళ్ళకి తెలియజేస్తూ లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుతూ యువతలో ఈ చైతన్యం తేవడానికి ఈ పాదయాత్ర చేస్తున్నాం. మినిమం మనం ఇక్కడ మూడు కిలోమీటర్ల నుంచి ఐదు కిలోమీటర్ల దాకా ఈ పాదయాత్ర నిర్వహించుకొని యువతలో కొద్ది ఫిట్నెస్ని పెంచుతూ అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశం. అలాగే ప్రజలందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మేరా యువ భారత్ దేశం మొత్తం మీద ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనం ఇక్కడ ఒంగోలులో కలెక్టరేట్ నుంచి మనం గవర్నమెంట్ హాస్పిటల్ వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి కలెక్టరేట్ వరకు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలతో అలాగే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన యువతకి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. కానీ ఇది ముగించినప్పటికీ పిల్లల్లో ఈ చైతన్యాన్ని పెంపొందించడానికి వాళ్ళకి అనేక రకాల కాంపిటీషన్స్, అవేర్నెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మనకి ప్రజాప్రతినిధులకి, అలాగే వాలంటీర్లకి, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి. Thank you.